Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ పైన ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. So six months current affairs November నుంచి ఏప్రిల్ మంత్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేటువంటి ఈ పీడిఎఫ్స్ ఇప్పుడు మీరు నైంటీ నైన్ నైంటీ నైన్ రూపీస్కే పొందవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. పర్ మంత్ చొప్పున కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే చెల్లించవలసి ఉంటుంది. ఇంకా గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కోర్స్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. వన్ నైంటీ నైన్ ఉండేటువంటి కోర్స్ ఇప్పుడు ఆఫర్లో భాగంగా నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. TSPSC గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేస్తాం. అండ్ గ్రూప్ వన్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సో ప్రజెంట్ వీటికి సంబంధించిన టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా టెస్ట్లు అప్లోడ్ చేస్తాం. ఆల్రెడీ గ్రూప్ వన్కి సంబంధించి అన్ని టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మీరు వీటన్నిటిని మళ్ళీ అటెంప్ట్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రశ్నలు తెలుగులో తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. గ్రూప్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేటువంటి వన్ ఫార్టీ నైన్ ఉంది. పది గ్రాండ్ టెస్ట్లు విత్ మీకు ఫుల్ వీడియో కోర్స్ కూడా వస్తుంది. అండ్ డైలీ ఫ్రీ టెస్ట్ కూడా మన యాప్లో కండక్ట్ చేస్తున్నాం. మీరు లేదంటే టెలిగ్రామ్లో జాయిన్ అయినా కూడా ఫ్రీగా ఈ టెస్ట్ను రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ముఖ్యంగా ఏదైతే TSPSC నేమ్ను టీజీపీఎస్సీగా మారుస్తున్నట్లు మనకు ఒక అబ్స్ట్రాక్ట్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే మనకు TGPSC వెబ్సైట్లో ఈ అబ్స్ట్రాక్ట్ నోటీస్ అయితే ఉంది. ఒకసారి దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో ముఖ్యంగా మనకు ఏ సంస్థలకు ఈ నేమ్ అనేది చేంజ్ కాబోతున్నటువంటి డీటెయిల్స్ ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి జీవో కావచ్చు, ఆ డీటెయిల్స్ అనేటువంటి దీనిలో మనకు మెన్షన్ చేశారు. ఇక్కడ మనం చూడవచ్చు నోటిఫికేషన్ అని చెప్పేసి మెన్షన్ చేస్తూ సో వేటికి మనకు ఇప్పుడు ఈ నేమ్ అనేది టీజీపీఎస్సీగా మారబోతుంది అనేటువంటి డీటెయిల్స్ దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో TSPSC అనేటువంటిది టీజీపీఎస్సీగా మారినట్లుగా మనకి అఫీషియల్ అబ్స్ట్రాక్ట్ నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తామంటూ నిరుద్యోగులకు నాలుగు కోట్ల టోకరా అని చెప్పేసి ఇక్కడ మనం వెలుగులో ఒక అప్డేట్ చూడవచ్చు. అరవై మందిని చీట్ చేసినటువంటి వ్యక్తి అరెస్టు, మరో ముగ్గురు నిందితులు పోలీసుల అదుపులోకి. సింగరేణిలో ఇతర శాఖల్లో జాబ్స్ ఇప్పిస్తామంటూ వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లు చేయిస్తామని కూడా వసూళ్ళు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో మొత్తం పదిహేను పదిహేను కోట్ల నుంచి ఇరవై కోట్లు దోచేశారని అనుమానాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనం సింగరేణి జాబ్స్ ఇప్పిస్తామని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల్లో చేర్పిస్తామంటూ నిరుద్యోగుల నుంచి నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల మేరకు వసూలు చేసినటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. సో అతడితో పాటు మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సింగరేణి సీఎండీ తనకు బాగా తెలుసని, సెక్రటేరియట్లో పరిచయస్తులున్నారని, అదేవిధంగా విద్యుత్ శాఖలో డిఈని అంటూ నిరుద్యోగులను నమ్మిస్తూ అతను మోసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. సో ఈ దందా కోసం వివిధ ప్రాంతాల్లో ఏజెంట్లను సైతం అతను నియమించుకున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై మంది వద్ద నుంచి ఈ దాదాపుగా నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల మేరకు ఉద్యోగాల పేరిట వసూలు చేసినట్లు వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇటువంటి నిరుద్యోగులు నమ్మకండి, చాలా మోసాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా కొంతమంది నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోతున్నారు. అసలు వీటిని మీరు నమ్మకండి. ఎవరైనా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు ఇస్తే మేము గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ ఇప్పిస్తామని చెప్పి చెప్తుంటారు. వాటిని మీరు అసలు నమ్మకండి, డబ్బులు ఇచ్చి మోసపోకండి. అటువంటి అయితే జరగట్లేదు, అదంతా ఫ్రాడ్ అని చెప్పేసి మీరు గుర్తించండి. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే టెట్కి సంబంధించి ఒక అప్డేట్ ఇదే పేపర్లో చూడవచ్చు ఇక్కడ. సో టెట్కు ఇరవై మూడు వేల ఆరు వందల మూడు మంది అని చెప్పేసి, అంటే మూడు మంది అటెండ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో మంగళవారం జరిగినటువంటి Ts టెట్ పరీక్షకు ఇరవై మూడు వేల ఆరు వందల మూడు మంది అటెండ్ అయ్యారంటూ ఇక్కడ చూడవచ్చు. పేపర్ టూ సోషల్ స్టడీస్ స్ట్రీమ్కు రెండు సెషన్లో ఇరవై ఎనిమిది వేల మంది గాను దాదాపు నాలుగు వేల మంది హాజరు కాలేదంట. సో మార్నింగ్ సెషన్లో ఎనభై రెండు శాతం, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ విషయం అయితే ఎనభై మూడు శాతం దీనికి హాజరైనట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం టెట్కి సంబంధించి దీంట్లో అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ పరీక్షకు అన్ని ఏర్పాట్లు చేయాలంటే ఇక్కడ చూడవచ్చు. జిల్లా కలెక్టర్ మసు చౌదరి ఆదేశం అంటూ ఇక్కడ సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గ్రూప్ వన్ పరీక్షకు ఏదైతే మనకు జూన్ తొమ్మిదిన జరిగేటువంటి గ్రూప్ వన్ పరీక్షకు వెంటనే అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ ఇక్కడ మసు చౌదరి అధికారులను ఆదేశించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం గ్రూప్ వన్కి సంబంధించి చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఎస్సీ గురుకులాల్లో పదోన్నతులపై సర్వీసు నిబంధనలు రద్దు చేయాలి అంటే ఒక అప్డేట్ ఇక్కడ సాక్షిలో రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి గురుకుల ఉద్యోగుల జేఏసీ వినతి అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. సో గురుకుల విద్యా సంస్థల్లోని ఉద్యోగులందరికీ ఒకే విధమైనటువంటి సర్వీస్ నిబంధనలు వర్తింపజేయాలని తెలంగాణ గురుకుల ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేసింది. సో ఎస్సీ గురుకుల సొసైటీ పరిధిలోని ఉద్యోగులకు పదోన్నతుల విభాగంలో ప్రత్యేక సర్వీసు నిబంధనలు ఉన్నాయని తెలిపింది. సాధారణంగా ఉద్యోగులకు సర్వీస్ ఆధారంగా పదోన్నతులు ఇస్తుంటే ఎస్సీ గురుకుల సొసైటీలో ప్రిన్సిపల్ పదోన్నతులకు ఇంటర్వ్యూలు నిర్వహించడం, అందులో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా పదోన్నతులు ఇస్తున్నారని వెల్లడించడం జరిగింది. అలా కాకుండా అందరికీ ఒకే రకమైనటువంటి నిబంధనలు ఉండాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ గురుకుల జేఏసీ ఉంటుంది కదా, వాళ్ళు ఒక వినతి పత్రాన్ని అందజేసినట్లుగా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సైలెంట్గా తొలగింపులు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా ఉద్యోగాలు కోల్పోయినటువంటి వారు ఇరవై వేల మంది అంట. సో అదేవిధంగా ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ ఎవరు ఇచ్చారంటే ఇది ఏ ఐఐటిఈయు అనేటువంటి సంస్థ ఈ గణాంకాలను వెల్లడించింది. సో ఉద్యోగులతో స్వచ్ఛంద రాజీనామాలు, సో అన్ని స్థాయిల కంపెనీల్లోనూ ఉద్వాసనలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దేశ IT రంగంలో నిశ్శబ్దంగా ఉద్యోగుల తొలగింపు జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడులో మనకు ఈ IT ITES రంగంలో దాదాపుగా ఇరవై వేల మంది టెకీలను ఉద్యోగాలు కోల్పోయారని చెప్పేసి All India I T E S Employees Union వెల్లడించినట్టు చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ టాప్ IT service కంపెనీలో కూడా దాదాపుగా రెండు నుంచి మూడు వేల ఈ ప్రొఫెషనల్ జాబ్స్ ఉద్యోగాలు కోల్పోయారని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సో ఐటీలో ఇటువంటి అంటే ఒక ఒక నివేదిక ప్రకారం దాదాపుగా లాస్ట్ రెండు వేల ఇరవై మూడులో ఇరవై వేల మందిని తొలగించారని చెప్పేసి సైలెంట్గా ఈ తొలగింపులు జరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే నేటితో ముగియనున్నటువంటి టెట్ పేపర్ టూ పరీక్షలను చూడవచ్చు. రేపటి నుంచి పేపర్ వన్ జూన్ రెండు వరకు కొనసాగనున్నటువంటి పరీక్షలు. సో మనకి ఈ రోజుతోటి సోషల్ స్టడీస్కి సంబంధించిన పేపర్ టూ అయితే ఎగ్జామ్స్ కంప్లీట్ కాబోతున్నారు. రేపటి నుంచి మనకు పేపర్ వన్ ఎగ్జామ్స్ ప్రారంభం కాబోతున్నట్టు ఇక్కడ ఇచ్చారు. సో జూన్ రెండు వరకు టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ కంప్లీట్ కాబోతున్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ జూలై ఎనిమిది నుంచి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మనకు హెడ్ క్వార్టర్స్ యూనియన్ కోటా కింద ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీని జూలై ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు నిర్వహించనున్నట్లు మిలిటరీ ఉన్నతాధికారులు ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. ఈ మేరకు మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారంట. సో ఇక్కడ అగ్నివీర్ జనరల్ డ్యూటీ కావచ్చు, అగ్నివీర్ టెక్నికల్, అదేవిధంగా Agniveer office assistant, Agniveer tradesman పోస్టుల భర్తీ కోసం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. సో ఈ ఉద్యోగాలకు స్పోర్ట్స్ కోటా కింద దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు జూలై ఐదున ఉదయం ఆరు గంటల నుంచి సికింద్రాబాద్ ఏదైతే ఈ ఏబీసీ సెంటర్ ఉంది కదా, సారీ ఏఓసీ సెంటర్ ఉంది కదా, సో అక్కడ అదేవిధంగా థాపర్ స్టేడియంలో ఈ ధ్రువపత్రాల పరిశీలనకు హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ కోరినట్లు చూడవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ వెబ్ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు, ఒకసారి మీరు వాటికి సంబంధించిన వివరాలు అక్కడ చూసుకోవచ్చు. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే తొలి పరీక్షకు మీరెంత సిద్ధం అంటే ఇక్కడ మనకు సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్కి సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దానిలో వెయిటేజ్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చదవాలి, వాటిలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవల కాలంలో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఈరోజు మనకు ఈనాడు ప్రతిభలో అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు TSPSC పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి ఆర్టికల్ కూడా మనం చూడవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి వీటిని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి గత ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి నాకు సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అగ్నికుల్కు నాలుగోసారి నిరాశ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. అగ్నిబాన్ రాకెట్ ప్రయోగం మళ్ళీ వాయిదా. సో ప్రైవేట్ రాకెట్లో ఇగ్నైటర్ వైఫల్యం గుర్తింపు, ఐదు సెకండ్ల ముందు ప్రయోగం నిలిపివేత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు చెన్నైకి చెందినటువంటి private startup company Agnikul Cosmos నాలుగోసారి తీవ్రంగా నిరాశపరిచింది. సో ఈ సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టదలిచినటువంటి Agnibaan sub orbital technology demonstrator rocket ప్రయోగం లాంచింగ్కు కొద్ది సెకండ్ల ముందు నిలిచిపోయిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో సొంతగా ఏర్పాటు చేసుకున్నటువంటి లాంచ్ ప్యాడ్ నుంచి మంగళవారం ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి ప్రయోగం చేపట్టేందుకు అగ్నికుల్ ఏర్పాటు చేసింది. అయితే ఐదు సెకండ్ల ముందు దీనిలో కొన్ని లోపాలను గుర్తించడం వల్ల ఇది మరొకసారి అంటే ఇది ఇట్లా ఆగిపోవడం నాలుగోసారి అంట, గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఇది ఏ సంస్థకు సంబంధించినటువంటి అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. చెన్నైకి చెందినటువంటి ప్రైవేట్ స్టార్టప్ కంపెనీ అగ్నికుల్ కాస్మోస్కు సంబంధించినటువంటిది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఫోర్త్ టైం ఫెయిల్ కావాలంటే నిలిచిపోవడం జరిగింది అనమాట.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే జూన్ పదిహేను పదహారు తేదీలో బెంగళూరులో దక్షిణ్ భారత్ ఉత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో పర్యాటక రంగ అభివృద్ధికి అవసరమైనటువంటి మరిన్ని పెట్టుబడులను ఆకర్షించేందుకు ఆరు దక్షిణాది రాష్ట్రాలు సిద్ధమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఈ దక్షిణ్ భారత్ ఉత్సవం అనేటువంటి దేనికి సంబంధించింది? పర్యాటక రంగ అభివృద్ధి అవసరాలను మరి అవసరాల కోసం మరిన్ని పెట్టుబడులు ఆకర్షించేందుకు ఇది జరగబోతుంది. సో ఇక్కడ చూసిన ఇందుకోసం మనం కర్ణాటక రాజధాని బెంగళూరులో ఈ దక్షిణ్ భారత్ ఉత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట వచ్చే నెల పదిహేను పదహారు తేదీలో పర్యాటక సదస్సు జరుగుతుంది. దీనికి సంబంధించి మంగళవారం తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థతో కలిసి కర్ణాటక వాణిజ్య పారిశ్రామిక సంఘాల సమైక్య హైదరాబాద్లో ఒక రోడ్ షోను కూడా నిర్వహించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇంపార్టెంట్ ఎక్కడ జరు జరుగుతుంది అనేది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అంటే అదేవిధంగా దీనిలో ఏ రాష్ట్రాలు దీనికి హాజరు కాబోతున్నాయని కూడా ఇక్కడ గుర్తుంచుకోండి. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, పుదుచ్చేరి రాష్ట్రాల పర్యాటక సంస్థలు ఈ రెండు రోజులు ఈ సదస్సులో పాల్గొంటాయంట. సో ఇది కూడా ఇంపార్టెంట్. ఆ ప్లేస్ గుర్తుంచుకోండి అండ్ దేనికి సంబంధించి జరుగుతుంది అండ్ ఏ రాష్ట్రాలు దీనిలో ఉండబోతున్నాయి. నెక్స్ట్ విషయం అయితే ప్రభుత్వ సెక్యూరిటీల కొనుగోలుకు మొబైల్ యాప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ప్రవేశపెట్టినటువంటి రిజర్వ్ బ్యాంక్, అదేవిధంగా ప్రవాహ్ పోర్టల్ కావచ్చు, ఫిన్టెక్ రిపాజిటరీ సైతం అని చెప్పేసి ఇక్కడ మనకు మూడు రకాల ఒక ఒక యాప్ కావచ్చు, రెండు రకాల పోర్టల్ను మనకు ఆర్బీఐ ప్రవేశపెట్టింది. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, మనకు ఎకానమీ పరంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ విషయం అయితే మదుపరులు, కంపెనీలు, మార్కెట్ వర్గాల సౌలభ్యం కోసం, సో ఇలా ముగ్గురి కోసం సో మనకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ మంగళవారం మూడు కొత్త సేవలను ప్రారంభించింది. సో రిటైల్ మదుపరులు ప్రభుత్వ సెక్యూరిటీల క్రయ విక్రయాలు జరిపేందుకు ప్రత్యేకంగా ఒక మొబైల్ యాప్ను ప్రవేశపెట్టింది. అలాగే వ్యక్తి లేదా సంస్థ ఎలాంటి అంతరాయం లేకుండా నియంత్రణ మండలి అనుమతుల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు ఈ ప్రవాహ్, దీన్నే platform for regulatory application validation and authorization అని చెప్పేసి ఒక యాప్ను కూడా తీసుకురా ఒక పోర్టల్ను సైతం కూడా అందుబాటులోకి తెచ్చిందంట. ఇంకా అంతేకాకుండా దేశీయ ఫైనాన్షియల్ టెక్నాలజీ కంపెనీల కోసం ఈ fintech repository R B I governor Shaktikanta Das విడుదల చేస్తారట దీన్ని కూడా. సో నియంత్రణ మండలి తన కో తన కోణం నుంచి ఈ ఫిన్టెక్ రంగాన్ని మరింత మెరుగు మెరుగ్గా అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నారు. సో ఇట్లా మనకు మూడు రకాల సేవలను అయితే ఆర్బీఐ ప్రారంభించింది. వాటి పేర్లు పేర్లను గుర్తుంచుకోండి అండ్ ఏది దేనికి సంబంధించింది అనేది మనకు ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. విద్యార్థులే రూపొందించినటువంటి శాటిలైట్ ప్రోగ్రామ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే కృత్రిమ ఉపగ్రహ నిర్మాణం కావచ్చు, స్పేస్ మిషన్స్తో సంబంధం ఉన్నటువంటి ఇంజనీరింగ్ సాంకేతిక అభివృద్ధి అంశాలను విద్యార్థులు అనుభవపూర్వకంగా గ్రహించేందుకు Thapar institute of engineering and technology కృషి చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇన్స్టిట్యూట్ పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అడుగుతాడు ఇట్లా. సో అదే ఇది ఎక్కడి నుంచి ఇది ఎక్కడ ఉందంటే మనకు పటియాల కేంద్రంగా ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీ విద్యార్థులు బృందం అనేటువంటిది నాలుగేళ్ల కిందటనే ఈ థాపర్ శాటిలైట్ థాపర్ షాట్ నిర్మాణాన్ని ప్రారంభించారంట. ఇది ఇప్పుడు సిద్ధమై పరీక్షకు తుది దశలో ఉన్న ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది విద్యార్థులే దీన్ని రూపొందించినట్లు ఇక్కడ చెప్తున్నారు. అయితే ఈ శాటిలైట్ ప్రోగ్రామ్ బృందం అనేటువంటి దీనికి సంబంధించి త్వరలోనే దీన్ని ఇస్రోకు సమర్పించబోతున్నారు. ఈ ప్లాన్ అంతా ఇస్రోకు సమర్పించబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే హెచ్సియుకు అంతర్జాతీయ ర్యాంక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థ అయినటువంటి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అరుదైనటువంటి ఘనతను సొంతం చేసుకుంది. సో అంతర్జాతీయ విద్యార్థుల కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టాప్ ట్వెల్వ్ విశ్వవిద్యాలయాల్లో ఒకటిగా మనకు హెచ్సియు నిలిచినట్లు ఇక్కడ చూడవచ్చు. స్టడీ అండ్ అబ్రాడ్ ఎయిడ్ అంటే ఎస్ఏఏ అనే సంస్థ మేరకు ఆ సంస్థ రెండు వేల ఇరవై నాలుగు గాను ప్రకటించినటువంటి ర్యాంకులో మన ఏదైతే హైదరాబాద్ సంబంధించినటువంటి యూనివర్సిటీ అనేది ర్యాంక్ సాధించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మనకు యూనివర్సిటీల యొక్క రకం కావచ్చు, ఫీజులు, అందిస్తున్నటువంటి కోర్సులు, అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్య తదితర వివరాల ఆధారంగా ఈ ర్యాంకులను ప్రకటించిందట. సో ఇక్కడ గుర్తుంచుకోండి, మన హైదరాబాద్ సంబంధించినటువంటి హెచ్సియుకు అంతర్జాతీయ ర్యాంక్ వచ్చింది కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది కూడా. సో పాలస్తీనాను గుర్తిస్తున్నామంటే ఇక్కడ చూడవచ్చు, అధికారికంగా ప్రకటించినటువంటి స్పెయిన్, నార్వే, ఐర్లాండ్ ఈ మూడు దేశాలను గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. స్పెయిన్ మనకి ఇటీవల ఎక్కువ వార్తల్లో ఉంది, ఏ అంశాల్లో వార్తల్లో ఉందని మీరు కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ రఫాపై మళ్ళీ ఇజ్రాయెల్ దాడి, ముప్పై ఏడు మంది మృతి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో గాజాలో సంక్షోభం తారస్థాయికి చేరినటువంటి వేళ సో పాలస్తీనాను స్వతంత్ర దేశంగా మంగళవారం నుంచి అధికారికంగా గుర్తిస్తున్నట్లు మనకు స్పెయిన్, నార్వే, ఐర్లాండ్ ప్రకటించాయి. సో పాలస్తీనియన్లు ఇజ్రాయెల్ శాంతిని సాధించాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నామని మంగళవారం స్పెయిన్ ప్రధాని అయినటువంటి షాంబేజ్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఐర్లాండ్ కూడా ఈ మేరకు అధికారిక ప్రకటన చేసినట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ మూడు దేశాలు గుర్తుంచుకోండి, ఇటీవల పాలస్తీనాను అధికారికంగా దేశంగా గుర్తిస్తున్నట్లు ఏ దేశాలు అనుమతించాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. స్పెయిన్, నార్వే, ఐర్లాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే most dangerous B two one Raider అంటే ఇక్కడ చూడవచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. సో న్యూక్లియర్ స్టెల్త్ బాంబర్ చిత్రాలను తొలిసారి విడుదల చేసినటువంటి అమెరికా. సో అణ్వస్త్రాలను మోసుకెళ్లే సామర్థ్యం వచ్చే ఏడాది నుంచి విధుల్లోకి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే అత్యంత ప్రమాదకరమైన శక్తివంతమైనటువంటి nuclear stealth bomber B two one లేకుండా బి ట్వంటీ వన్ కూడా అవ్వచ్చు. సో ఈ రైడర్ను చిత్రాలను అమెరికా మనకు తొలిసారిగా వాయుసేనకు సంబంధించి అయితే రిలీజ్ చేసిందంట. సో ఈ యుద్ధ విమానాలను క్షిపణులతో పాటు అణ్వస్త్రాలను మోసుకెళ్లేటువంటి సామర్థ్యం ఉందంట. సో వచ్చే ఏడాది నుంచి అమెరికా చేపట్ట చేపట్టనున్నటువంటి వాయుసేన ఆపరేషన్లో ఈ బీ టూ వన్ రైడర్ విధుల్లోకి చేరినట్లు అంచనా వేస్తున్నారు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే డైరెక్ట్గా పేరు ఇచ్చేసి ఇది ఏ దేశం అని చెప్పేసి అంటాడు, ఓకేనా, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా, ఇది అత్యంత శక్తివంతమైనదిగా చెప్తున్నారు, చాలా చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే వచ్చే నెలలో కొత్త మార్పులు ఇవే అంటూ చూడవచ్చు. ఉచిత ఆధార్ అప్డేట్కు జూన్ పద్నాలుగున చివరి తేదీ, ఇకపై ప్రైవేట్ కేంద్రాల్లోనూ డ్రైవింగ్ లైసెన్స్ అంట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు వేసవికాలం దాదాపు ముగిసినటువంటి ముగిసి ఋతుపవనాలు సీజన్ ప్రారంభమయ్యేటువంటి జూన్ నెల రాబోతుంది. సో ఈ క్రమంలో మనకు జూన్ ఒకటి నుంచి రోజువారీ మన జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దానిలో ముఖ్యంగా మనకు ఆధార్ వివరాలు ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు జూన్ పద్నాలుగున మనకు ఈ యుఐడిఏ చివరి తేదీగా అయితే మనకు డిసైడ్ చేసింది.
సో ఇక్కడ మన నెక్స్ట్ కరెంట్ అఫేర్ చూసినట్లయితే వచ్చే నెలలో కొత్త మార్పులు ఇవే అంటే ఇక్కడ చూడవచ్చు. ఉచిత ఆధార్ అప్డేట్కు జూన్ పద్నాలుగున చివరి తేదీ, అదేవిధంగా ఇకపై ప్రైవేట్ కేంద్రాల్లోనూ డ్రైవింగ్ లైసెన్స్ అంటూ చూడవచ్చు. ఈ రెండు గుర్తుంచుకొని ఈ రెండు చేంజెస్ అనేది కాబోతున్నాయి. ముఖ్యంగా ఉచిత ఆధార్ అప్డేట్ అనేది జూన్ పద్నాలుగున చివరి తేదీ అని చెప్పేసి మనకైతే ప్రకటించారు. అదేవిధంగా ప్రైవేట్ కేంద్రాల్లో కూడా లైసెన్స్ అనేటువంటి తీసుకోవచ్చు అంటారు జూన్ ఫస్ట్ నుంచి ఇది. సో ఈ రెండు అప్డేట్స్ ముఖ్యంగా ఈ లైసెన్స్కి సంబంధించి గుర్తుంచుకోండి. సో దీనిలో చాలా చేంజెస్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే కొత్త డ్రైవింగ్ లైసెన్స్ రూల్స్ రెండు వేల ఇరవై నాలుగు అమల్లోకి రానున్నటువంటి క్రమంలో వచ్చే నెల ఒకటి నుంచి ట్రాఫిక్ రూల్స్లో మార్పులు జరుగుతున్నాయి. సో కొత్త నిబంధనల ప్రకారం అధిక వేగానికి ఒకటి నుంచి రెండు వేలు, అదేవిధంగా లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వందలు, హెల్మెట్ లేదా దాని సీట్ బెల్ట్ లేకుండా కనుక డ్రైవింగ్ చేస్తే వంద రూపాయలు ఫైన్ గాను ఉంటుందంట. మైనర్ డ్రైవింగ్ చేస్తే ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఐదు వేలు భారీ జరిమానా విధించ విధించడంతో పాటు అతనికి ఇరవై ఐదేళ్ల వయసు వరకు డ్రైవింగ్ లైసెన్స్ పొందేందుకు అవకాశం ఉండదు అని చెప్పేసి కొత్త రూల్స్ వస్తున్నాయి. సో ఇది మంచి రూల్ అనుకోవచ్చు. మైనర్స్ వల్లనే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో అటువంటి రూల్స్ అనేటువంటి తీసుకొస్తుంది మనకి ఇప్పుడు. సో దాంతోపాటు ఇక్కడ మనకు ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ నుంచి మనం ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లకుండా సో ఇది ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా కూడా అంటే ప్రైవేట్ సంస్థల ద్వారా కూడా ఈ డ్రైవింగ్ టెస్ట్ నిర్వహించి సర్టిఫికేట్ పొందవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది జూన్ ఫస్ట్ నుంచి మనకు రాబోతున్నటువంటి మార్పులు. సో నెక్స్ట్ ఇక్కడ కరెంట్ అఫైర్ చూసినట్లయితే రాధికాకు ప్రతిష్టాత్మక ఐరాస పురస్కారం చూడవచ్చు. ఇది బ్లర్ అవుతుంది, ఎంత ట్రై చేసినా కూడా కరెక్ట్ రావట్లేదు. సో ఇక్కడ నేను చదివి వినిపిస్తాను, వినేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ విషయం అయితే మనకు ఐక్యరాజ్య సమితి తరపున సో కాంగోలో పనిచేస్తున్నటువంటి అక్కడ శా పనిచేస్తూ అక్కడ శాంతి స్థాపనలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి భారత మేజర్ రాధికా సేన్ ప్రతిష్టాత్మక యుఎన్ మిలిటరీ జెండర్ అడ్వకేట్ పురస్కారాన్ని పొందింది. ఇది గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఈమెకి అవార్డు ఇచ్చారు. So U N military gender advocate పురస్కారాన్ని పొందినటువంటి వ్యక్తి ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, రాధిక అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్, ఇటువంటి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దీనిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్ తోటే అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా టెలిగ్రామ్లో జాయిన్ కండి, దానిలో కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. సో మీరు ఫ్రీగా రాసుకోవచ్చు. Thanks for watching.